హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు రొయ్యల పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందు హాఫ్ కిలో పచ్చిరొయ్యలు ఇలాగా శుభ్రంగా కడిగి క్లీన్ చేసి కడిగి నీట్గా పెట్టానండి. ఒక 2 మీడియం సైజు టమాటాలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. 10-12 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక ఇంచు అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా. పుదీనా అంత ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. అలాగే నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇందులో అల్లం వెల్లుల్లి వేసుకోవాలి, పచ్చిమిర్చి, పుదీనా, ఈ టమోటాలు వేసుకుని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. అల్లం, పచ్చిమిర్చి, టమోటో, పుదీనా ఇవన్నీ కూడా పేస్ట్ చేస్తానండి. కచ్చాపచ్చాగా దంచిపెట్టాను. ఇలా కచ్చాపచ్చాగా దంచుకుంటేనే బాగుంటుంది. మనం ఇది రొయ్యల్లో వేసి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఒక హాఫ్ లెమన్ ఇలా జ్యూస్ చేసుకుని పోసుకోవాలి. మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుందాం. ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఇలా ఉంచితే కనుక ఉప్పు, కారం, పులుపు ఇవన్నీ మసాలా ఇవన్నీ పడుతుందండి దీనికి. ఇదిగోండి బాస్మతి రైస్ 2 గ్లాసెస్ వేసుకుంటున్నాను. నేను 2 గ్లాసులు చేస్తున్నానండి. అంటే హాఫ్ కిలో పచ్చి రొయ్యలకి మనం 400 గ్రామ్స్ రైస్ వేస్తున్నాను. ఇలా 2 గ్లాసులు వేసాను. ఇప్పుడు ఇవి శుభ్రంగా కడిగేసి వాటర్ వేసి ఒక 15 మినిట్స్ నానబెట్టుకోవాలండి. శుభ్రంగా కడిగి నీళ్ళు వేసి నానబెట్టాను. ఇలా 15 మినిట్స్ నానబెట్టుకుందామండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను మీకు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసి ఆయిల్తో అన్నా చేసుకోవచ్చండి. నేను 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. ఇంకో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇదిగోండి హోల్ గరం మసాలా, చెక్క, లవంగ, ఇలాచి, అలాగే స్టార్ ఫ్లవర్, మొత్తం హోల్ గరం మసాలా వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకోవాలండి. 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి పెట్టాను పొడవుగా. ఇవి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా గోల్డ్ కలర్లో ఫ్రై అవ్వాలి ఉల్లిపాయ. చూడండి, ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ఈ రొయ్యలు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి.
మొత్తం వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అవనివ్వాలండి. ఇలా 5 మినిట్స్ ఫ్రై అయ్యాక ఒకసారి అంతా కూడా ఇలా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులోనే పుదీనా కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇది ఇందులో వేసేసుకోవాలి. గరం మసాలా పౌడరు, ఒక స్పూన్ బిర్యానీ మసాలా పౌడరు, ఈ రెండు కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఇలా మూత పెట్టి కుక్ అవనిద్దామండి. 2 మినిట్స్. 2 మినిట్స్ అయిందండి. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, కుక్ అయిపోతుంది. ఇలా కుక్ అయ్యాక మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి బాస్మతి రైస్, ఇవి నీళ్ళన్నీ తీసేసి మొత్తం మొత్తం నీళ్ళన్నీ వంచేసుకోవాలండి. వంచేసుకుని రైస్ ఇందులో వేసుకోవాలి. రైస్ ఇందులో వేసేసుకుని ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. వేసుకుని మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి ఈ రైస్ని. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే రైస్ అనేది మెత్తబడకుండా పొడి పొడిగా వస్తుందండి. మనకి పులావ్ అనేది పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. మనం స్పీడ్గా కలపకూడదండి, ముక్క అయిపోద్ది రైస్. స్లోగా ఇలా అనుకోవాలి. ఎప్పుడైనా కూడా హాఫ్ కిలో రొయ్యలు అయితే మనం హాఫ్ కిలో రైస్ వేసుకోవాలండి. కిలో రొయ్యలు అయితే కిలో రైస్ వేసుకోవాలి. అలా వేసుకుంటేనే మనకి ఇది పులావ్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం అంతా కూడా ఒకసారి ఇలా ఫ్రై చేసుకుందాం. ఇలా కలుపుతూ నేను ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్నానండి. ఒక 5 నిమిషాలు ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు మనం దేంతో అయితే రైస్ తీసుకున్నామో దాంతో వాటర్ పోసుకోవాలండి. నేను 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను. 2 గ్లాసులకి 3 గ్లాసులు వాటర్ పోస్తున్నానండి. ఇదిగోండి, ఇదిగో 3 గ్లాసులు వాటర్ పోస్తానండి. ఒకటికి 1.5. నేను 2 గ్లాసులకి 3 గ్లాసులు వాటర్ పోస్తాను. ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఉప్పు అది సరిపోయిందో లేదో మనం ఒకసారి ఇదే టైంలో చెక్ చేసుకోవాలండి. ఉప్పు సరిపోతే ఇదే టైంలో మనం కొంచెం వేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని మనం 10 మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోద్దండి. రొయ్యల పలావ్ అనేది స్వీట్ వస్తుందండి. ఎప్పుడైనా కూడా మనం రొయ్యల పలావ్కి కొంచెం స్పైసెస్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి.
ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, అంతా కూడా వాటర్ అయిపోయి దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా 10 మినిట్స్ అయిందండి నాకు. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే నిదానంగా కుక్ అవుతుంది. మూత పెట్టేసుకుందాం. మళ్ళా కుక్ అయిందేమో చూద్దామండి. చూడండి, మొత్తం అంతా కూడా వాటర్ అయిపోయింది. కరెక్ట్గా కుక్ అయిందండి. మనం ఇలా చూసుకుని ఇలా మెతికి తీసుకుని చూస్తే చూడండి, మొత్తం కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసి మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తానండి. చూడండి, రొయ్యల పులావ్ ప్రిపేర్ అయిపోయింది కదండి. చూడండి, డిష్ అవుట్ చేస్తున్నాను. పొడి పొడిగా చూడండి ఎంత బాగా వచ్చిందో. రొయ్యలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఇది కమ్మగా చాలా బాగుంటుంది ఈ బిర్యానీ. నేను చెప్పిన ఈ కొలతలతో చేసుకుంటే మీకు కూడా కరెక్ట్గా వస్తుందండి ఈ రొయ్యల పులావ్ అనేది. చూడండి, పొడి పొడిగా వచ్చింది. అంతే అండి, ఎంతో ఎమ్మి ఎమ్మిగా రొయ్యల పులావ్ ప్రిపేర్ అయిపోయిందండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగుంటుందండి ఈ కొలతలతో ఇలా చేసుకుంటే. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye.